వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మార్నింగ్ వాక్లో ఉన్న వారిని కలిసి పలకరించారు. వయోవృద్ధులు, వ్యాపారులు, ఉద్యోగులు, యువకులు, క్రీడాకారులతో ముచ్చటించారు. వాకర్స్ తో పాటు వాక్ చేశారు. ఆటలు ఆడుతున్న పిల్లలతో కాసేపు క్రికెట్, ఫుట్బాల్ ఆడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ తాను మార్నింగ్ వాక్ లో వివిధ వర్గాల వారిని కలుసుకున్నప్పుడు వారు పలు అంశాలను తన దృష్టికి తెచ్చారన్నారు. పాలిటెక్నిక్ కళాశాల రెనోవేషన్, హాస్టల్ బిల్డింగ్ల నిర్మాణం, కళాశాల రోడ్ల వెంట స్ట్రీట్ లైట్లు, వాకింగ్ ట్రాక్ వంటి సమస్యలను తన దృష్టికి తెచ్చారని, ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం వాటిపై దృష్టి సారిస్తామన్నారు. మున్సిపల్ చైర్మన్ మహేష్ మిగిలిపోయిన రోడ్ల విస్తరణ అంశంపై దృష్టి సారించారన్నారు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రతినిత్యం ఏదేని మున్సిపాలిటీలో గాని, మండల కేంద్రంలో గాని, గ్రామాల్లో గాని, మారుమూలన ఉన్న గ్రామాలకు సైతం వెళ్లి 5 ఏళ్ల కాలంలో అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. ఎమ్మెల్యే వెంట మున్సిపల్ చైర్మన్ పి మహేష్, కౌన్సిలర్లు బ్రహ్మం, సత్యం సాగర్, పాకనాటి కృష్ణ, కాంగ్రెస్ పార్టీ సమన్వయ కార్యకర్త లక్కాకుల సతీష్, ఎస్ఎల్ఎన్ రమేష్ పాల్గొన్నారు.
పట్టణంలో చారిత్రక హిస్టరీ ఉన్న పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఈరోజు మేము మార్నింగ్ వాక్ చేసినాం. దానిలో యువకులు కానీ, పెద్దలు కానీ, కొంతమంది వనపర్తికి సంబంధించిన ప్రముఖులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కలవడం జరిగింది. ఈ వనపర్తికి చాలా పెద్ద చరిత్ర ఉంది. మన పాలిటెక్నిక్ భవనాన్ని, శిథిలావస్థలో ఉన్న పాలిటెక్నిక్ భవనాన్ని దాన్ని రెనోవేషన్ చేయాలని, వాకింగ్ ట్రాక్ చేయాలని, కొన్ని స్ట్రీట్ లైట్లు వేయాలని, కొన్ని ఐమాక్స్లు వేయాలని ఇప్పుడున్న కొన్ని పరిస్థితులన్నీ మేము తెలుసుకున్నాం. అట్లనే యువకులతో కూడా మాట్లాడినాం. యువకులకు సంబంధించి అవన్నీ కొన్ని చదువులు మరియు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీలో మిగతా విషయంలో సోషల్ ఓరియంటెడ్గా దేశం కోసం, రాష్ట్రం కోసం, వనపర్తి కోసం పనిచేయాలని, వేరే డ్రగ్స్ కానీ గంజాయి కానీ అటు సైడ్ పోకుండా ఆ తల్లిదండ్రులతో పాటు చదువులు చదువుకుంటూ వాళ్ళు సేఫ్గా ఉండాలని కూడా అది కూడా చెప్పుకున్నాం మేము. దాంతోపాటు ఈ మా వనపర్తికి సంబంధించిన పెద్దలు చెప్పిన పాలిటెక్నిక్ రెనోవేషన్ కానీ, వాకింగ్ స్ట్రీట్ కానీ, ఐమాక్స్ లైట్స్ కానీ, చిన్న చిన్న స్ట్రీట్ లైట్స్ కానీ, ఇక్కడ సంబంధించిన ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో జూన్ 4 ఎలక్షన్ కూడా అయిపోతుంది. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము చేసుకుంటాం. ఈ రోడ్ వైండింగ్కి సంబంధించింది కానీ మిగతా విషయాలు కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు వాళ్ళు కూడా ఆ ప్రాసెస్లో అన్నీ స్టార్ట్ అయినాయి. ఈ వనపర్తికి సంబంధించి అంటే ఇది ఒక్కరోజు కార్యక్రమం కాదు, రెగ్యులర్గా ఒకరోజు వనపర్తి టౌన్, ఒకరోజు పెబ్బేరు టౌన్, మిగతా రోజులు మండల హెడ్ క్వార్టర్, తర్వాత గ్రామాలు, తర్వాత లాస్ట్ చిన్న గూడెం వరకు కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఈ 5 సంవత్సరాల్లో ఒక మార్నింగ్ వాక్లో ప్రతి విలేజ్కి ఒక్క ఇల్లున్న ఆ గూడెం కూడా పోయే కార్యక్రమం పెట్టుకున్నాం మేము. దానిలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
గుడ్ మార్నింగ్, అందరికి నమస్కారం. వనపర్తి పట్టణంలో చారిత్రక హిస్టరీ ఉన్న పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఈరోజు మేము మార్నింగ్ వాక్ చేసినాం. దాంట్లో యువకులు కానీ, పెద్దలు కానీ, కొంతమంది వనపర్తికి సంబంధించిన ప్రముఖులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరితో కలవడం జరిగింది. ఈ వనపర్తికి చాలా పెద్ద చరిత్ర ఉంది. మన పాలిటెక్నిక్ భవనాన్ని, శిథిలావస్థలో ఉన్న పాలిటెక్నిక్ భవనాన్ని దాన్ని రెనోవేషన్ చేయాలని, వాకింగ్ ట్రాక్ చేయాలని, కొన్ని స్ట్రీట్ లైట్లు వేయాలని, కొన్ని ఐమాక్స్లు వేయాలని ఇక్కడున్న కొన్ని పరిస్థితులన్నీ మేము తెలుసుకున్నాం. అట్లనే యువకులతో కూడా మాట్లాడినాం. యువకులకు సంబంధించి అవన్నీ అంటే వాళ్ళు కొన్ని చదువులు మరియు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీలో మిగతా విషయంలో సోషల్ ఓరియంటెడ్గా దేశం కోసం, రాష్ట్రం కోసం, వనపర్తి కోసం పనిచేయాలని, వేరే డ్రగ్స్ కానీ ఆ గంజాయి కానీ అటు సైడ్ పోకుండా ఆ తల్లిదండ్రులతో పాటు చదువులు చదువుకుంటూ వాళ్ళు సేఫ్గా ఉండాలని అది కూడా చెప్పుకున్నాం మేము. దాంతోపాటు ఈ మా వనపర్తికి సంబంధించిన పెద్దలు చెప్పిన ఈ పాలిటెక్నిక్ రెనోవేషన్ కానీ, వాకింగ్ స్ట్రీట్ కానీ, ఐమాక్స్ లైట్స్ కానీ, చిన్న చిన్న స్ట్రీట్ లైట్స్ కానీ, ఇక్కడ సంబంధించిన ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో జూన్ 4 ఎలక్షన్ కూడా అయిపోతుంది. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము చేసుకుంటాం. ఈ రోడ్డు వైండింగ్కి సంబంధించింది కానీ మిగతా విషయాలు కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు వాళ్ళు కూడా ఆ ప్రాసెస్లో ఉండి అన్నీ స్టార్ట్ అయినాయి. ఈ వనపర్తికి సంబంధించి అంటే ఇది ఒక్కరోజు కార్యక్రమం కాదు, రెగ్యులర్గా ఒకరోజు వనపర్తి టౌన్, ఒకరోజు పెబ్బేరు టౌన్, మిగతా రోజులు మండల హెడ్ క్వార్టర్, తర్వాత గ్రామాలు, నాకు లాస్ట్ చిన్న గూడెం వరకు కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. 5 సంవత్సరాల్లో ఒక మార్నింగ్ వాక్లో ప్రతి విలేజ్కి ఒక్క ఇల్లున్న ఆ గూడెం కూడా పోయే కార్యక్రమం పెట్టుకున్నాం మేము. దానిలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
మెల్లగా మెల్లగా.
కాదు మా తాత అంటాడు.
ఈయనే ఉండు, ఈయనే ఉండు.
Audio Jungle.